హలో ఎవ్రీవన్, ఇవాళ మీతో ఒక మోరల్ స్టోరీ షేర్ చేయాలనుకుంటున్నాను. ఒకసారి ఏమవుతుందంటే, స్వామీజీ దగ్గర యాంగ్రీ పర్సన్ వస్తాడు. అతను చాలా కోపంలో చాలా bad words, hurting words, insulting words చాలా లౌడ్గా స్వామీజీని అంటనే ఉంటాడు. కానీ స్వామీజీ ఏం చేస్తారు? ఏమి రెస్పా రియాక్ట్ అవ్వకుండా కూల్గా ఉంటారు. అతను కొంతసేపు అయిన తర్వాత అరిచి వెళ్ళిపోతాడు ఆ పర్సన్ అక్కడి నుంచి. అప్పుడు ఈ శిష్యుడు అడుగుతాడు, స్వామీజీ మీరు ఆ పర్సన్ మీద ఎందుకు కోపడలేదు? అతను మీ మీద ఇంత కోపడినా అండ్ ఇంత బ్యాడ్ వర్డ్స్ అంటే మీరు ఎందుకు ఏమనలేదు అతన్ని అని అడుగుతాడు. అప్పుడు ఈ స్వామీజీ ఆశ్రమానికి రండి మీకు చెప్తానని ఆశ్రమానికి తీసుకెళ్తారు. ఆశ్రమం నుంచి ఒక షర్ట్, మాసిపోయిన షర్ట్, చాలా డర్టీగా ఉంటుంది, చాలా చాలా స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ షర్ట్ శిష్యుడికి ఇచ్చి ఇది వేసుకో అని చెప్తారు. శిష్యుడు ఆ షర్ట్ చూస్తేనే బాపురే నేను వేసుకోను, ఇంత బ్యాడ్ డర్టీ షర్ట్ నేను ఎందుకు వేసుకుంటాను స్వామీజీ అని వేసుకోడు. అప్పుడు స్వామీజీ అంటారు, నువ్వు ఈ షర్ట్ తీసుకోకపోతే ఏమైంది, నువ్వు యాక్సెప్ట్ చేయలేదు, అందుకని ఈ షర్ట్ నా దగ్గరే ఉండిపోయింది. ఇప్పుడు అలాగే అతను చెప్పిన బ్యాడ్ వర్డ్స్ నేను యాక్సెప్ట్ చేయలేదు, ఆ బ్యాడ్ వర్డ్స్ అతని దగ్గరే ఉండిపోయినాయి. So accept only good things, reject bad things. Thank you.